Officials or ministers.
No, everybody thought it is not possible, but I asked them to move forward. Then today they are all very happy. By this example, everything is possible.
Sir, sir,
ప్రయోజనకరమైన
Tourism సెక్టార్కి యోగాని లింక్ చేసే ఆలోచన ఏమైనా ఉంది sir? Actually health tourism is most advanced, ఎక్కువగా లాభాలు వచ్చాయి, investment is very less.
Yes, డెఫినెట్గా లింక్ చేస్తా.
So దీన్ని లింక్ చేసే ఆలోచన ఉందా లేదా? Add on sir.
అందుకే మీరు చూస్తే నూట ఒక్క ప్లేసెస్లో, టూరిస్ట్ ప్లేసెస్లో దీన్ని ప్రమోట్ చేశాం. Intention is that everywhere naturopathy, tourism, yoga and also other related Ayurveda, everything will integrate.
అంటే వైజాగ్ potentiality ఉన్నప్పటికీ టూరిజం విషయంలో కొంత తగ్గినటువంటి పరిస్థితి ఉంది.
sir,
దాన్ని చేయడానికి ఎలాంటి new plans?
No, no, అందుకే brother, we wanted to go all out. టూరిస్టులు అట్రాక్ట్ చేయాలంటే ఫస్ట్ రూములు కావాలి. ఇటీవల ఎవ్రీ మీటింగ్కు fifty thousand keys I wanted to create immediately throughout the state, five years time. యాభై వేల రూములు రావాలంటే కనీసం ఒక ఐదు వందల హోటల్స్ రావాలి, not one or two. అప్పుడే సాధ్యమవుతాయి. అదే మాదిరిగా మళ్ళీ ఇవి చేస్తేనే కాదు, దీనికి కావలసినటువంటి ఈవెంట్స్ ఏమేమి వస్తే ఇక్కడ ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, రిలాక్సేషన్ ఉంటుంది, టైం స్పెండ్ చేయగలుగుతారు, డిఫరెంట్ క్రాస్ సెక్షన్స్ అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం. టూరిజానికి టాప్ ప్రియారిటీ ఇస్తున్నాం. మన రాష్ట్రంలో ఎక్కువ రిలీజియస్ టూరిజం ఉంది. ఈ టెంపుల్స్ అన్ని బెస్ట్ టెంపుల్స్ ఉన్నాయి, దానివల్ల చాలామంది వస్తున్నారు. కానీ వచ్చిన వాళ్ళు ఒక రోజు ఉండి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అట్లా కాకుండా టూరిజం అనేది గేమ్ చేంజర్ అవుతుంది. హైయెస్ట్ ఎంప్లాయ్మెంట్ టూరిజంతో వస్తుంది. దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. As on today G S D P growth our contribution is eight percent టూరిజంలో. దీన్ని ట్వంటీ పర్సెంట్ తీసుకెళ్ళాలి. We are working on that.
sir, sir, P M Modi, sir, P M Modi has talked about how, uh, you know, yoga kills ego and it takes us from a, a me to we kind of a society.
ఏ డెసిషన్ తీసుకోవటం తీసుకోవడమే డెసిషన్ ఏమైనా తీసుకున్నాం
As a leader who has been taking storm of a very heavily polarized Andhra Pradesh, how do you think in terms of governance you can be able to any, adapt all of these practices in the near future?
Andhra Pradesh is not divided. Some leaders, unfortunately, that type of characters are at the helm of affairs, not people. Today, one side response, euphoria, Nowhere in the country this type of incidents or this type of uh, things happen. Why? That is the fe- feeling of the common man. Common man are different. They, some people wanted to pollute. It is not possible. But we have to educate them. Even among you, you are asking some questions which are all irrelevant, or you are having always back of your mind some devil is here, how to handle, can it possible, going on asking. I wanted to answer all these things. Public are very, very intelligent. You have to motivate them properly, then they will take care.
Sir,
కరికులంలో చేర్చడం, యోగాని కరికులంలో చేర్చడం next ఎక్కడ?
Yes, we are, we are working everything. కరికులంలో చేర్చడం, రెగ్యులర్గా చేయడం, దాన్ని ఏమేమి ఉన్నాయో తొందరలో మీకు ఒక ఐడియాస్ అక్కడ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయమ్మా.
Olympic
అకాడమిక్ ప్రపోజల్స్ ఉన్నాయి, కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టాలి, అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం.
సార్, ఇంకొక ఇరవై కేటగిరీలో కూడా
నీకు నీకు లాస్ట్ క్వశ్చనా? కాదు, నువ్వు పది క్వశ్చన్స్ అడిగావు ఇప్పుడు, ఇంకా లాస్ట్ క్వశ్చన్ అంటే అడగని వాళ్ళు ఎప్పుడు అడగాలి? ఒక్కొక్కరి పది ఇవ్వాలి నేను ఇప్పుడు.
సార్ ఇరవై సార్ ఇంకొక ఇరవై సబ్ కేటగిరీలో కూడా అవార్డు వచ్చే అవకాశం ఉందా సార్? ఇంకొక ఇరవై సబ్ కేటగిరీలో కూడా అవార్డు వచ్చే అవకాశం ఉందా?
ఇరవై ఒకటి వస్తున్నాయి. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇరవై ఒకటి వస్తున్నాయి, రెండు గిన్నీస్ రికార్డ్స్ వస్తున్నాయి. గిన్నీస్ రికార్డ్స్ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి, అటు కాకుండా రికార్డ్స్ అయితే ఇరవై ఒకటి అదనంగా వస్తున్నాయి. మొత్తం ఇరవై మూడు రికార్డ్స్ వస్తున్నాయి, global records, world best records.
Olympics में शामिल करने की बात
One minute, one minute. మీరు ఒకసారి అడిగిన వాళ్ళని వదిలేయండి, ఇది డెమోక్రసీ. కొంతమంది అడగని వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి.
మహిళలకు పెద్దపీట వేయడం అనేది, మహిళలకు పెద్దపీట వేసేది తెలుగుదేశం పార్టీ అంటారు సార్. అలాగే ఈ గవర్నమెంట్లో మీరు గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని పొరపాట్లు జరిగాయి సార్. ప్రస్తుతం ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల మహిళలను అయితే కించపరచడం అనేది జరుగుతుంది సార్. మొన్న కొన్ని సభల్లో కావచ్చు, చర్చా వేదికల్లో కావచ్చు, ఉపన్యాసాల్లో కూడా మహిళలు కించపరుస్తున్నారు. బొట్టు అని మ- ఈ మల్లెపూలు అని చెప్పేసి కూడా కించపరచడం జరుగుతుంది. వాళ్ళపైన ఎటువంటి చర్యలు ఉంటాయి?
అంటే కొంతమంది కరుడుగట్టినటువంటి నేరస్తులు, కొంతమంది మైండ్ని పొల్యూట్ చేసుకున్నటువంటి వ్యక్తులు, గంజాయి, డ్రగ్, ఇంకొక పక్కన నేర పౌరుత్తుండే కొంతమంది, వాళ్ళ మైండ్లో ఇదే ఉంటుంది. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే వ్యక్తులుంటే రెచ్చిపోతారు.
అందుకే నేను చాలా స్పష్టంగా చెప్పా, ఎవడైనా సరే ఆడబిడ్డల జోలుకు వస్తే అదే చివరి రోజు కావాలి, చేసి చూపిస్తాం. It is a matter of time. But నేను ఒక మాట చెప్పే ఎలక్షన్ ముందు, డ్రగ్స్ అడిక్ట్ అయిన వాడికి అంత ఈజీగా పోదు. వాడికి భయమైనా ఉండాలి, లేకుంటే మార్పు అయినా రావాలి. డీ అడిక్షన్ చేయాలి, లేకుంటే అతను ట్రీట్ అన్న చేయాల్సిన అవసరం ఉంది. Will do it. I'm very clear. The నేను ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు చెప్తున్నా. నేను మోటివేట్ చేస్తా, మర్యాదగా చెప్తా, వినకపోతే పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం ఏం చేయాలో చేసి చూపిస్తా. అంతవరకు వదిలిపెట్టినవాడిని. కానీ వచ్చిన సమస్య over a period of time మీరందరూ ఏమనుకుంటారు, తప్పించుకోవచ్చు అనుకుంటున్నారు. ఇరుక్కున్న తర్వాత ట్రీట్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళందరికీ, అంత ఫర్మ్గా ఉంటే అర్థమవుతుంది. కానీ కొంచెం టైం పడుతుంది. ఇంకా కొంతమందికి అలవాటు అయిపోయి క్షణికమైనటువంటి ఉద్రేకం కావచ్చు, అలవాటు కావచ్చు, ఆ నేర చరిత్రలో ఉండే మనస్తత్వం కావచ్చు, ఇవన్నీ కలిసి చేస్తున్నారు. బట్ I'm very clear, ఈ రాష్ట్రంలో ఎవడైనా సరే నేరాలు చేసి తప్పించుకోవాలనుకున్నా, ఆడబిడ్డల జోలుకొచ్చి తప్పించుకోవాలనుకున్నా అదే చివరి రోజు అవుతుంది. Be clear.
అంటే మీడియాలో కథనాలు ఇస్తున్నా కూడా తిరిగి సోషల్ మీడియాలో
No no what I ఇది అలవాటు అయింది ఇంకా మీకు. అందుకని సోషల్ మీడియాలో వేయడం, అలవాటు చేసుకోవడం, what what nonsense. Three years ఆడబిడ్డల పైన ఏంటి అత్యాచారాలు ఏంటి? కుప్ప లాంటి కాన్స్టిట్యున్సీ చెట్టుకు గట్టేసి కొట్టడం ఏంటి? డబ్బులు ఇవ్వలేదని, అప్పు కట్టలేదని, ఎక్కడికి పోతున్నాం ఇవన్నీ? అంటే ఇవన్నీ ఐదేళ్లలో అలవాటు అయిపోయి ఆ భయం పోయింది. ఇంకా వీళ్ళు మానసిక స్థితికి మారలా, వాళ్ళకుండే మెంటాలిటీ. అందుకే నేను పదే పదే చెప్తున్నా, మర్యాదగా చెప్తా, ఒకసారి చెప్తా, రెండోసారి చెప్తా, కొట్టేటప్పుడు మాత్రం గింగు తిరిగేటి కొడతాం. మళ్ళీ జీవితంలో మళ్ళీ రాకూడదు, బయట రాకూడదు. అవి కూడా జరిగి చూస్తాం. నా ఒకటే ప్రజాహితం, public safety, no compromise, come what may. నేను ఎందుక ఎందుకు నేను పోరాడాను తీవ్రవాదులపైన? తీవ్రవాదులపైన ఎందుకు పోరాడాను? నువ్వు కుర్రాడు, నీకు అప్పుడు తెలియదు. ఎందుకు పోరాడాను నేను? నాకేం వ్యక్తిగత విరోధమా? నా ప్రాణానికే ముప్పు తెచ్చుకున్నాను కదా, ఎందుకు? సిద్ధాంతపరంగా పబ్లిక్ సేఫ్టీ కోసం. ఎందుకు ముఠా నాయకులపైన పోరాడాను? ముఠాలు అడిచేశాను కదా. ఇప్పుడు ఏమైనా ఉన్నాయా రాయలసీమలో ముఠాలు? సోఫిస్టికేటెడ్ ముఠాలు వచ్చాయి, సెటిల్మెంట్ ముఠాలు, అది వేరే విషయం. అదే మరి కమ్యూనల్ వైలెన్స్ పైన పోరాడాను. రౌడీలు అనేవాళ్ళు లేకుండా చేశామా? రాష్ట్ర బహిష్కరణ చేశారు రౌడీల్ని.
ఇది ఇప్పుడు చేయడం కాదు, ముప్పై ఏళ్ల ముందు చేశాం. మళ్ళీ అది ఆ పరిస్థితి వస్తుంది. నేను మర్యాద చెప్తున్నా, be in limits, you do your duty, I don't have any objection. కానీ టేక్ it for granted, నా ఇష్ట ప్రకారం నేను చేస్తానంటే చెల్లదు. Okay, thank you.
Continuation of this question sir, మీరు వైజాగ్ గురించి చాలా గొప్పగా చెప్పారు, కానీ గంజాయి నిర్మూలించడం చాలా ఇబ్బందిగా ఉంది. వైజాగ్లో గంజాయి.
Issues గంజాయి ఒకటే చెప్తున్నా. ఒకప్పుడు విశాఖపట్నం ఒక క్యాపిటల్గా చేసుకొని గంజాయి హబ్గా చేసుకొని చేశారు. చాలా సమస్యలు వచ్చాయి. రేపు ఇరవై ఐదు కూడా గంజాయి పైన పెద్ద ఉద్యమం చేస్తున్నాం, అవేర్నెస్ చేస్తాం. గంజాయి అమ్మినా, పండించినా, వ్యాపారం చేసినా, తీసుకున్నా చాలా ఫర్మ్గా ఉంటాం. Be careful.